హలో ఫ్రెండ్స్, నమస్తే. నీతా అంబానీ ఫిట్‌నెస్ రహస్యం ఇదే, ఏకంగా పద్దెనిమిది కిలోలు. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ ఓ మంచి గృహిణిగా, వ్యాపారవేత్తగా తనదైన ముద్ర వేశారు. కేవలం ముఖేష్ అంబానీ భార్య అనే ఐడెంటిటీ కంటే తనను తాను గుర్తించే ప్రాముఖ్యతను సొంతం చేసుకున్నారు. రిలయన్స్ బోర్డు మెంబర్గా, ఐపీఎల్లో ముంబై ఫ్రాంచైజ్ ఓనర్గా మంచి విజయాలు అందుకున్నారు. ఆ సక్సెస్ ఆమెను ఫోర్బ్స్ మ్యాగజైన్లో చోటు దక్కించుకునేలా చేశాయి కూడా. ఇటీవల చిన్న కొడుకు నీతా అంబానీ రాధిక ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో హడావిడి అంతా ఆమెదే. ఏ డ్రెస్సులు వేసుకోవాలి, ఈవెంట్ ఎలా చేయాలి, వాటన్నిటిని తన అమ్మే దగ్గరుండి మరీ చూసుకున్నారని స్వయంగా అనంత్ అంబానీ చెప్పారు కూడా. యాభై నాలుగేళ్ల నీతా అంబానీ తన కోడళ్లకు, కూతురికి ఏమాత్రం తీసిపోని గ్లామర్ ఆమె సొంతం. చూడ్డానికి ఓ హీరోయిన్ మాదిరిగా మంచి ఫిజిక్ మెయింటైన్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఆమె అందం, ఫిట్నెస్ ముందు సినీ సెలబ్రిటీలు కూడా సరిపోరని చెప్పొచ్చు. ఇంతలా చలాకీగా ఫిట్నెస్గా ఉండడానికి ఆమె ఎలాంటి డైట్ ఫాలో అవుతారు, ఆమె ఫిట్నెస్ రహస్యాలు ఏంటో చూద్దాం. నీతా అంబానీ మొదట్లో తొంభై కిలోల బరువు ఉండేవారు. తన చిన్న కొడుకు అనంత్ అంబానీ ఆస్మా, ఊబకాయం వంటి అనారోగ్య సమస్యల కారణంగా విపరీతమైన బరువు పెరిగిపోయాడు. దీని కారణంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు కూడా. తన కొడుకు బరువు తగ్గేందుకు చేసిన ప్రయత్నాలన్నీ విజయవంతం కాకపోవడంతో ఆమెనే స్వయంగా తగ్గి కొడుకుకి స్ఫూర్తినిచ్చారు. పైగా నీతా కొడుకు తగ్గేందుకు ఉపక్రమించేలా చేశారు. అలా అనంత్ కూడా ఆ టైంలో బరువు తగ్గడం జరిగింది కూడా. అదీ కాక నీతా మంచి శాస్త్రీయ నృత్యకారిణి కావడంతో ఆమె రోజువారీ దినచర్య భాగంగా నృత్యం చేస్తుంటారు. ఇది ఆమెను మంచి ఫిట్నెస్గా ఉండేందుకు ఉపకరించిందని చెప్పొచ్చు. అలాగే ఈ డ్యాన్స్ కదలికలు శరీరానికి మంచి వ్యాయామంలో ఉండి బరువు తగ్గడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అలాగే నీతా క్రమం తప్పకుండా బీట్రూట్ జ్యూస్ తగ్గు తాగుతారు. పోషకాలు అధికంగా ఉండే జ్యూస్లో అద్భుతమైన డిటాక్స్లు ఉంటాయి. ఇవి అనారోగ్యం బారిన పడకుండా ఉండేలా చేసి రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి. దీంతోపాటు మానసిక ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా యోగా చేస్తుంది. ఇది నిదానంగా బరువు తగ్గడంలో తోడ్పడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు తలెత్తకుండా ఉండేలా చేసి బరువును అదుపులో ఉంచుతుంది. పైగా మంచి మానసికోల్లాసం కలిగించి మానసిక ఆరోగ్యం మెరుగుండేలా చేస్తుంది. ముఖ్యంగా వ్యాపారాలు నిర్వహించే సమయంలో ఎదురయ్యే ఒత్తిడి, చికాకులు, టెన్షన్లు వంటి వాటిని తట్టుకునేలా చేస్తుంది. అదే ఆమె ఫిట్నెస్ రహస్యం. అందువల్ల నీతా అంబానీ ఇంత అందంగా, ఆరోగ్యంగా, మంచి ఫిట్నెస్తో ఉన్నారని చెప్పొచ్చు. ఈ ఆరోగ్యకరమైన జీవనశైలి కారణంగా ఆమె శక్తివంతమైన బిజినెస్ ఉమెన్గా వ్యాపార రంగంలో దూసుకుపోతున్నారు కూడా అనొచ్చు.